ఈరోజు టర్కీ, సిరియా ప్రాంతంలో భయంకరమైనటువంటి భూకంపాన్ని మనం చూసాం కదా. వేల మంది చనిపోయారు, వేల మంది చనిపోయారు. భయంకరమైనటువంటి భూకంపం. అక్కడ వచ్చిన భూకంపం మన దగ్గర దాకా రాదంటారా? ఖచ్చితంగా దేవుని వాక్యం నెరవేరాలి. అక్కడక్కడ కరువులు, భూకంపాలు వస్తాయని దేవుని వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి టర్కీ గురించి ఇప్పుడు ఎందుకు వచ్చింది ప్రస్తావన అంటే, టర్కీ అనే నేడు టర్కీగా పిలువబడుతున్నటువంటి ఆ ప్రాంతము ఒకప్పుడు అది ఆ అంతియొకయ అంతియొకయ పట్టణం అది. అక్కడ అపోస్తుడైన పౌలు పరిచర్య చేసినటువంటి ప్రదేశం అది, బర్నబా పరిచర్య చేసినటువంటి ప్రదేశం అది, యోహాను పరిచర్య చేసినటువంటి ప్రదేశం అది, గొప్ప అపోస్తులు పరిచర్య చేసినటువంటి ప్రదేశం అది. మొదట క్రైస్తవులని పిలువబడింది ఎవరండి? అంతియోకయలో ఉన్నటువంటి క్రైస్తవులే. కానీ ఇక్కడ ఆ ఆ టర్కీ ప్రదేశంలో ఇప్పుడు క్రైస్తవులు ఎవరూ లేరు. సుమారుగా ఒక మొత్తం అంత పట్టణం అంతా కలిపితే ఒక ఇరవై మంది వెళ్తారంట విశ్వాసులు. ఎందుకు అలా జరిగింది అంటే, ఒక వ్యక్తి ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, మేము దైవజనుల దగ్గర నేర్చుకున్నాం, కానీ మా పిల్లలకు విశ్వాసాన్ని నేర్పించలేము కాబట్టి మా పట్టణం ఇలా ఇలా జరిగింది, మా ప మా పరిస్థితి ఇలా ఉంది ఈ రోజు అని చెప్పి ఒక ఆయన సాక్ష్యం చెప్పాడట. దేవునికి స్తోత్రం. నువ్వు బాగానే ఉన్నావు విశ్వాసములో, నువ్వు బాగానే ఉన్నావు దేవునిలో, నువ్వు బాగానే ఉన్నావు ప్రార్థనలో, నువ్వు బాగానే వెళ్తున్నావు మందిరానికి. మరి భవిష్యత్తులో నీ పిల్లల పరిస్థితి ఏంటి? వారు విశ్వాసంలో నిలబడగలుగుతారా? రేపు నీ నీవు విశ్వాసం కలిగి ఉన్నావు, నీ బిడ్డలు కూడా నీ వలె విశ్వాసములో ఉన్నారని మంచి సాక్ష్యము తెచ్చుకోగలవా?